హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragathi Matsa. ఈరోజు మరొక కొత్త షాప్ నుండి ఈ వీడియోని అయితే చేస్తున్నానండి. షాప్ నేమ్ వచ్చేసి మనకు RAMESH Handlooms. ఈ షాప్ వచ్చేసి మనకు Mangalagiri Badravati నగర్లో ఉంటుందండి. ఈ
ఈ షాప్ నుండి లేటెస్ట్గా వచ్చిన Mangalagiri Pattu శారీస్ని అయితే చూపిస్తున్నానండి.
వీడియోని అక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. నేను చూపించే ప్రతి మోడల్ కూడా మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ షాప్ వారికి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. మనకు ఆల్ ఓవర్ ఇండియా కొరియర్ అయితే చేస్తారు. ఈ షాప్లో మనకు Mangalagiri Pattu sarees, కాటన్ శారీస్, పట్టు లెహెంగా సెట్స్, కాటన్ డ్రెస్ మెటీరియల్స్, పట్టు డ్రెస్ మెటీరియల్స్ అన్నీ హోల్సేల్ ప్రైజెస్లోనే లభిస్తాయండి. హోల్సేల్గా పర్చేజ్ చేయాలి అంటే తప్పకుండా షాప్ని వస్తే క్వాలిటీ చెక్ చేసుకుని పర్చేజ్ చేయండి. చూసారు కదండి అన్ని బల్క్లో ఎట్లా ఉన్నాయో. ఈ షాప్ వాళ్ళు ఎక్కువగా హోల్సేలర్స్కి అట్లానే షాప్స్ వారికి ఇస్తారండి. ఇప్పుడు రీటైల్ కూడా స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారు. సో మనకి ఇలా వీడియోస్ అయితే ఇచ్చారండి. మీకు ఏదైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా షాప్ని అయితే విజిట్ చేయండి. మనకి షాప్ అయితే ఏం చిన్నది కాదండి, ఫస్ట్ ఫ్లోర్ కూడా ఉంటుంది. సో మీకు ఏదైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా షాప్ని అయితే విజిట్ చేయండి. ఇప్పుడు నేను చూపించే ఐటమ్స్ గురించి కానీ షాప్ అడ్రస్ గురించి కానీ మీకు ఏదైనా డౌట్ ఉన్నట్లయితే వీడియోలో నెంబర్ని కాంటాక్ట్ అయితే వాళ్ళు మీకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తారండి. సో మీరు ఈజీగా షాప్కి వెళ్ళి మీకు నచ్చిన ఐటమ్స్ని అయితే పర్చేజ్ చేసుకోవచ్చు. సో మరి లేట్ చేయకుండా ఈ రోజు కలెక్షన్ అయితే చూసేద్దామండి.
హలో అండి, నమస్తే. Welcome to Ramesh Handlooms near Mangalagiri అండి. Old mangalagiri, Badravati nagar బైపాస్కి వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది మన shop address వచ్చేసి. మన షాప్ వచ్చేసి హోల్సేల్ అండ్ రిటైల్ రెండు ఉంటుందండి. ఈరోజు మా షాప్ కలెక్షన్ మా షాప్లో కలెక్షన్ వచ్చేసి ప్లెయిన్ పట్టు శారీ మీద ఎంబ్రాయిడరీ వర్క్ అండి. ఫుల్ శారీ అంతా ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. బోర్డర్ వచ్చేసి ఫ్లవర్తో ఫ్లవర్ డిజైన్ వస్తుంది. శారీ శారీ ఆల్ ఓవర్ బూటీస్ వీవింగ్తో వస్తుందండి. మనకి పళ్ళు వచ్చేసి ఇట్లా హెవీ డిజైన్ ఇస్తారు. Sari all over బుటీస్ వీవింగ్ అండి. బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ వస్తుంది. హ్యాండ్స్ వరకు వర్క్ వస్తుందండి ఇట్లాగా. ఇందులో ఉన్న కలర్ ఆప్షన్స్ చూపిస్తాను. ఇందులో కూడా మనకి దగ్గర దగ్గర ఒక టెన్ టు ఫిఫ్టీన్ కలర్స్ అవైలబుల్గా ఉంటాయండి ఎప్పుడు కూడా. ఒకవేళ ఇవి అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోయినా కానీ మళ్ళీ ఎప్పుడు రీస్టాక్ అవుతూనే ఉంటాయి కొత్త కలర్స్ అనేవి. ఇవి ఇప్పుడు మోస్ట్ ట్రెండింగ్గా ఉన్నాయి. అండ్ ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది కదా శారీ అంతా. పార్టీస్కి ఫంక్షన్స్కి చాలా బాగా రన్ అవుతుంది శారీస్ అన్నీ. మీకు ఇప్పుడు కలర్ ఆప్షన్స్ చూపిస్తాను. మీకు ఆర్డర్ చేసుకోవాలంటే కనుక స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. All over India shipping available ఉంది. నేను వీడియో కోసం కొన్ని కలర్స్ చూపిస్తున్నానండి. ఇవి కాకుండా మీకు ఇంకా ఎక్స్ట్రా కలర్స్ కావాలంటే కనుక మాకు వాట్సాప్ చేయండి పర్సనల్గా, ఇంకా కలర్ ఆప్షన్స్ సెండ్ చేస్తాము. దీని ప్రైస్ వచ్చేసి టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ అండి విత్ ఫ్రీ షిప్పింగ్.
నెక్స్ట్ మోడల్ వచ్చిందండి. ఇది వచ్చేసి మంగళగిరి ప్లెయిన్ పట్టు ఫిఫ్టీ ఫిఫ్టీ బార్డర్ మీద కలంకారీ ప్యాచ్ వర్క్ అండి. ఇది వచ్చేసి పళ్ళు, మనకి పళ్ళు వచ్చేసి త్రీ సైడ్స్ వర్క్ వస్తుంది. నెక్స్ట్ బ్లౌజ్ ఏంటంటే మనకి టూ సైడ్ హ్యాండ్స్కి వర్క్ వస్తుంది అండ్ నెక్కి వర్క్ వస్తుంది. శారీ ఆల్ ఓవర్ బార్డర్లో వర్క్ వస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి. టూ హ్యాండ్స్కి వర్క్ వస్తుంది అండ్ నెక్ నెక్ పార్ట్కి కూడా మనకి కలంకారీ ప్యాచ్ వర్క్ వర్క్ అనేది వస్తుంది. శారీకి ఏమో బార్డర్ వర్కే ప్యాచ్ వర్క్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా ప్లెయినే, శారీలో బుట్టీస్ కానీ ఏమీ ఉండవు. శారీ అంతా ప్లెయినేనండి. బోత్ పైన కింద రెండు సైడ్స్ వర్క్ వస్తుంది మనకి. శారీ అంతా ప్లెయిన్. ఇందులోని ఈ శారీకి కలంకారీ ప్యూర్ కాటన్ ని బార్డర్ మీద ప్యాచ్ వర్క్ చేపించామండి. ఇది వచ్చేసి కాటన్ ఫ్యాబ్రిక్, సిల్క్ ఫ్యాబ్రిక్ కాదు. శారీ ఆల్ ఓవర్ ఏంటంటే మనకి ఇట్లా ప్యాచ్ వర్క్ వస్తుంది. బ్లౌజ్ కి హ్యాండ్స్ కి అను నెక్ పార్ట్ కి వర్క్ వస్తుంది మన దగ్గర. ఇవి వచ్చేసి కలర్ ఆప్షన్స్ అండి. మీకు నచ్చితే కనుక స్క్రీన్ మీద ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి ఆర్డర్ చేసుకోండి. All over India shipping available ఉంది. మ్యాక్సిమం ఒక ట్వంటీ కలర్స్ దాకా అవైలబుల్ ఉన్నాయండి. కలర్స్ అన్నీ చూపిస్తాను. మీకు నచ్చిన కలర్ స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేయండి, కొరియర్ చేస్తాము. ఇందులోనే కలర్ ఆప్షన్స్ ఇవ్వండి. మల్టిపుల్ కలర్ ఆప్షన్ కూడా ఉంటుందండి మన దగ్గర. సింగిల్ పీస్ వచ్చేసి డబల్ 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 ఉంటాయి. దీని ప్రైస్ వచ్చేసి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి విత్ ఫ్రీ షిప్పింగ్. మీకు ఏదైనా కలర్ నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేయండి. All over India shipping available ఉంది. దీని ప్రైస్ వచ్చేసి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. మీకు ఏదైనా కలర్ సోల్డ్ అవుట్ అయిపోయి మళ్ళీ రీస్టాక్ కావాలన్నా కానీ విత్ ఇన్ వన్ వీక్లో మనకి రీస్టాక్ అవుతుంది. దీని ప్రైస్ వచ్చేసి two thousand five hundred free shipping. Next model వచ్చేసి డిజిటల్ ప్రింటెడ్ శారీస్ అండి. మంగళగిరి శారీస్లోనే pure digital print sarees. Saree all over with various డిజైన్స్తో వస్తుంది. ఒక్కొక్క శారీ ఒక్కొక్క డిజైన్ వస్తుందండి విత్ స్మాల్ బార్డర్. ఇందులో వేరియస్ కలర్స్ చూపిస్తున్నాను. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అండ్ ఒక డిజైన్కి ఒక డిజైన్కి పొంతన ఉండదండి. సపరేట్ సపరేట్ డిజైన్స్ వస్తాయి ఇవి. ఇట్లా షిబోరి డిజైన్స్, ఇట్లా ఫ్లోరల్ డిజైన్స్ అన్ని ఇట్లా వస్తాయండి డిజైన్స్ అన్ని. మీకు సేమ్ డిజైన్ ఇంకా మల్టిపుల్ పీసెస్లో ఆర్డర్ కావాలన్నా కానీ చేపిచ్చిస్తాము. దీనిలో వచ్చేసి మనకి ఎప్పుడూ ఒక ఫిఫ్టీ కలర్స్ దాకా ఎప్పుడు అవైలబుల్ ఉంటాయండి. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ చేసుకోండి. వాట్సాప్లో మాకు మెసేజ్ చేసినా కానీ ఓపెన్ పిక్స్ సెండ్ చేస్తాము. వీడియో కోసం నేను కొన్ని కలర్స్ చూపిస్తున్నానండి. ఇంకా వేరియస్ కలర్స్ కావాలన్నా కానీ వాట్సాప్ చేయండి. ఇంకా ఎక్స్ట్రా కలర్స్ ఉన్నాయి చూపిస్తాను. ఒక్కొక్కటి మల్టిపుల్ పీసెస్ ఉంటాయండి. ఒకటి సోల్డ్ అవుట్ అయిపోయినా కానీ ఇంకొకటి రెడీగా ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి త్రీ థౌజండ్ త్రీ హండ్రెడ్ అండి, free shipping. All over India shipping available ఉంది. వీటిలో ఏ కలర్ నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేయండి. ఏ all over India parcel available ఉంది.
పళ్ళు వచ్చేసి డిఫరెంట్ థీమ్స్తో వస్తుందండి. ఇట్లా పళ్ళు ఏమో ఇట్లా వస్తుంది, బ్లౌజ్ ఏమో ప్లెయిన్ వస్తుంది, కొన్నిటికి డిజైన్ వస్తుంది. శారీ ఆల్ ఓవర్ ఇట్లా డిజైన్ వస్తుందండి. డిఫరెంట్ డిఫరెంట్ థీమ్స్తో పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ కొన్నిటికి ప్లెయిన్ వస్తుంది, కొన్నిటికి ఏమో వర్క్ వస్తుంది. వర్క్ సారీ వర్క్ కొన్నిటికేమో ప్రింట్ వస్తుంది, కొన్నిటికి ప్లెయిన్ వస్తుందండి. ఇట్లా బ్లౌజ్ ఇదేమో డిజైన్ వచ్చింది. శారీ ఆల్ ఓవర్ ఏమో బార్డర్ థీమ్తో వచ్చిందండి. బార్డర్ బార్డర్ ఏమో అమ్మాయి బొమ్మలు వచ్చింది. శారీ పైన అంతా ప్లెయిన్ వచ్చింది. సేమ్ ఇవన్నీ అదే థీమ్స్ అండి. మనకి పళ్ళు డిఫరెంట్గా ఉంటుంది, శారీ ఏమో లైట్ డిజైన్తో ఉంటుంది. ఫ్లోరల్ డిజైన్స్ అట్లా బాతిక్ డిజైన్స్, షిబోరి డిజైన్స్ అన్నీ అవైలబుల్ ఉన్నాయండి డిజిటల్ ప్రింట్ శారీస్లో. మీకు ఏది నచ్చినా కానీ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ అవైలబుల్గా ఉంది. నెక్స్ట్ మోడల్ వచ్చేసి మంగళగిరి ప్యూర్ పట్టు పోచంపల్లి బార్డర్ అండి. నూట యాభై యాభై పోచంపల్లి బార్డర్ అంటారు ఈ మోడల్ని. ఇది వచ్చేసి మనకి పళ్ళు పట్టు అండి. పళ్ళు బ్లౌజ్ రన్నింగే వస్తుంది దీనికి. పళ్ళు పట్టు, ఇదేమో బ్లౌజ్ వస్తుంది. శారీ ఆల్ ఓవర్ ప్లెయిన్ అండి. మనకి కడ్డీ బార్డర్ విత్ పోచంపల్లి బార్డర్ వస్తుందండి. మొత్తం టోటల్ త్రీ హండ్రెడ్కే బార్డర్ వస్తుంది. ఇది సగమేమో జరీ బార్డర్ వస్తుంది, సగమేమో పోచంపల్లి బార్డర్ వస్తుంది. పైన చిన్న టెంపుల్ వీవింగ్ వస్తుంది. శారీ ఆల్ ఓవర్ ప్లెయిన్ అండి. ఇందులో ఇది వచ్చేసి ప్యూర్ కాటన్ బై పట్టు అండి. ఇందులో ఎల్టీస్ అని సెమీస్ పట్టుస్ ఉంటాయి, అట్లా కాదు. ఇది వచ్చేసి ప్యూర్ పట్టు, కాటన్ బై పట్టు ఇది. ఇందులో ఉన్న కలర్ ఆప్షన్స్ ఇవ్వండి. మీకు ఇందులో ఏ కలర్ అయినా నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ చేసుకోండి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి. Two thousand six hundred with free shipping అండి. ఇందులో లైట్ కలర్ చార్ట్ ఉంది, డార్క్ కలర్ చార్ట్ అవైలబుల్గా ఉంది. ఆర్ఎల్స్ మీకు ఏదన్నా కలర్ ఆర్డర్ ఆర్డర్ కావాలి అంటే కనుక మేము దాన్ని కస్టమైజ్ చేసి కూడా ఇస్తాము. ఇవన్నీ మన ఓన్ వీవింగ్స్ అండి, ఓన్ లూమ్స్. మీకు ఏ కలర్ కావాలన్నా కస్టమైజ్ చేస్తాము. పెట్టుబడులకి బ్లాక్ యూజ్ చేయకుండా మాకు కలర్స్ కావాలంటే కనుక అట్లా బ్లాక్ యూజ్ చేయకుండా ఓన్లీ లైట్ కలర్స్తోనే మనకి వీవింగ్ వస్తుంది. మీరు ఆర్డర్ ఇచ్చిన విత్ ఇన్ ఒక ట్వంటీ టు ట్వంటీ ఫైవ్ డేస్లో మనకి ఆర్డర్ వచ్చేస్తుంది. ఇందులో ఇవి కలర్ చార్ట్ అండి. మీకు ఇందులో నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ చేసుకోండి. దీని ప్రైస్ వచ్చేసి two thousand six hundred free shipping అండి. నెక్స్ట్ మోడల్ అండి. ఇది వచ్చేసి మంగళగిరిలో బిగ్ బార్డర్ వచ్చేసి కంచి బార్డర్తో వస్తుందండి. శారీ ఆల్ ఓవర్ ప్లెయిన్ అనమాట. మనకి బార్డర్ వచ్చేసి త్రీ హండ్రెడ్ కంచి బార్డర్ వస్తుంది. విత్ బార్డర్ వేరియస్ వేరియస్ డిజైన్స్తో ఉంటాయి. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. పళ్ళు వచ్చేసి జెరీ స్ట్రైప్స్తో వీవింగ్ అయి ఉంటుంది. బ్లౌజ్ అంతా ప్లెయిన్ మనకి.
శారీ ఆల్సో మొత్తం ప్లెయినే మనకి. ఇది ఈ శారీ ఆల్ ఓవర్ అంటే బార్డర్ వల్లే శారీ అంతా హైలైట్ అండి. ఇందులో కలర్ ఆప్షన్స్ చూపిస్తాను. ఇందులో కూడా మనకి దగ్గర దగ్గర ఒక ట్వంటీ కలర్ ఆప్షన్స్ అవైలబుల్ ఉంటాయండి ఎప్పుడు కూడా. ఇవి పెట్టుబడులకి బాగా యూజ్ అవుతాయి. అండ్ ఫం పార్టీస్కి, ఫంక్షన్స్కి ఏ ఏజ్ వాళ్ళైనా ఈజీగా క్యారీ చేయడానికి చాలా బాగుంటాయి. స్మూత్ ఫ్యాబ్రిక్ అనమాట. మనకి ఎక్కువ రఫ్గా ఫీల్ అవ్వడానికి ఉండదు ఫ్యాబ్రిక్. ఇందులో మనకి కలర్స్ చూపిస్తున్నాను. ఇందులో ఏ కలర్ అయితే నచ్చితే కనుక మీరు స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి మెసేజ్ చేసి ఆర్డర్ చేసుకోండి. దీని ప్రైస్ వచ్చేసి త్రీ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అండి, ఫ్రీ షిప్పింగ్. ఇది నార్మల్ బయట మార్కెట్లో దొరికేలాగా ఎల్టీ ఫ్యాబ్రిక్ అయితే కాదండి, ప్యూర్ ఫ్యా ప్యూర్ ఫ్యాబ్రిక్. ఇది ప్యూర్ పట్టు ఫ్యాబ్రిక్, ఎల్టీసీ సెమీస్ అయితే కాదు. ఎల్టీసీ సెమీస్ అయితే కొంచెం ప్రైస్ తక్కువే ఉంటాయి. ఇది వచ్చేసి ప్యూర్ పట్టు, కాటన్ బై పట్టు, ప్యూర్ సిల్క్ అనమాట. మల్బరీ సిల్క్ వీవింగ్తో వస్తుంది శారీస్ అన్ని, విత్ బిగ్ బార్డర్స్ అండి. దీని ప్రైస్ వచ్చేసి three thousand eight hundred with free shipping. ఇందులో ఏ కలర్ అయితే నచ్చితే కనుక స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్ చేసుకోండి.